Hi friends, welcome to our channel. అక్కడ అంజు టేబుల్ మీద కూర్చొని డైనింగ్ టేబుల్ దగ్గర చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ పైన గదిలో మిస్ అమ్మ ఫైల్స్ అన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఆ ఫైల్స్లో ఒక సర్టిఫికెట్ అలా గాలికి ఎగిరిపోతుంది. మిస్ అమ్మ అది చూసుకోదు, కానీ అలా గాలికి పైనుంచి ఎగిరి కింద అంజు చదువుకుంటున్న టేబుల్ మీద వచ్చి పడుతుంది. అదేంటా పేపర్ అని చెప్పి అంజు అలా ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఎడాప్షన్ సర్టిఫికెట్ అని రాసి ఉంటుంది. ఇక ఒక్కసారిగా పైనుంచి మిస్ అమ్మ చూస్తూ ఉంటుంది. అంజు ఆ పేపర్ ఇవ్వా అని అనే లోపే అమర్ ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వస్తాడు. అంజు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నాన్న ఇది చూడు ఏంటో పేపర్ అని చెప్పి ఇస్తుంది. ఇక అమర్ ఆ సర్టిఫికెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అడాప్షన్ సర్టిఫికెట్, అంజుని దత్తత తీసుకున్న పేపర్ అది. సర్టిఫికెట్ చూసి తన గత జ్ఞాపకాలని తలుచుకుంటాడు. అరు అమర్ ఇద్దరు కలిసి అంజుని దత్తత తీసుకున్న విషయం అందులో ఒక్కసారిగా కళ్ళ ముందు కనిపిస్తుంది. అమర్ అంజు అడుగుతూ ఉంటుంది, ఏంటి డాడ్ అది అడాప్షన్ సర్టిఫికెట్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. మిస్ అమ్మ ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. అసలు నిజం ఏంటా అని తెలుసుకుంటుందా మిస్ అమ్మ? నిజం తెలుస్తుందా? అమర్ చెప్తాడా? అంజు జీవితం ఎటువైపు వెళ్ళనుంది? ఇక నుంచి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.